మా అమెరికా మామ అమెరికాకి వెళ్తూ వెళ్తూ మా పాప కోసం ఒక గిఫ్ట్ అయితే ఇచ్చాడు. ఆ గిఫ్ట్ ఏందో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి, ఓపెన్ చేస్తున్నాను. దీని లోపల మొత్తం ప్లాస్టిక్ అటాచ్మెంట్స్ అయితే ఉన్నాయి. ఈ గిఫ్ట్ వచ్చేసి పిల్లకాయల హార్స్ చైర్ అనమాట. దీన్ని ఏ విధంగా బిగించాలని చెప్పేసి మనకి మాన్యువల్ అయితే ఇచ్చారు. దీని లోపల మనకి చిన్న స్క్రూస్ లాగా అయితే ఉన్నాయి. వీటిని టైట్ చేసేదానికి కూడా ఒకటైతే ఇచ్చారు. ఫస్ట్ ఇదిగోండి, దీనికైతే ఈ అటాచ్మెంట్ అయితే బిగిస్తున్నాను. ఇది వచ్చేసి కింద బేస్ లాంటిది అనమాట. ఇదిగోండి, దీనికి మనకి స్క్రూ లాగా ఇచ్చారు కదా, వీటిని అయితే ఇక్కడ సెట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే టైట్ చేసాను. తర్వాత ఇదిగోండి, దీన్ని అయితే బిగించేస్తున్నాను. ఫోర్త్ స్టెప్ దీన్ని అయితే బిగించేస్తున్నాను. ఇది వచ్చేసి కింద వైపు అనమాట. ఇప్పుడు కింద బాటమ్ సైడ్ అయితే ఈ ప్లేట్ అయితే బిగించేస్తున్నాను. ఇదిగోండి, కరెక్ట్ గా ఇక్కడ ఈ ప్లేస్ లో వచ్చి కాళ్ళు పెట్టుకుంటారు అనమాట పిల్లకాయలు. ఇప్పుడు లాస్ట్ అటాచ్మెంట్ ఇది బిగించేస్తున్నాను. ఇది వచ్చేసి పైన రావాలన్నమాట. లాస్ట్ ఫైనల్ గుర్రం ఉంది, ఇంకో వైపు ఉంది కదా, దీన్ని కూడా పైనుంచి ఇలా అయితే సెట్ చేస్తున్నాను. సెట్ అయిపోయింది. ఇంకా అన్ని స్క్రూలు వేసేయడమే స్పీడ్ స్పీడ్ గా. ఇంకా దీనికి లాస్ట్ స్టిక్కర్లు అయితే ఇచ్చినారు. ఈ స్టిక్కర్లు కూడా వీటిపైన వేసేద్దాం. ఇదిగోండి, మా పాపకి చైర్ అయితే రెడీ చేసాను. దీంట్లో మా పాపను కూర్చోబెట్టేసి అన్నం తినిపిస్తుంటే ఆటే అన్నం తినేస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఇటువంటిది కావాలంటే పైన ట్యాగ్ చేస్తాను, క్లిక్ చేసి కొనుక్కోవచ్చు.